హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో గోంగూర చికెన్ని ఎలా చేయాలో చూపిస్తానండి. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గోంగూర చికెన్ని ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీ మెథడ్లో చేయొచ్చండి, అంత ఈజీగా ఉంటుంది రెసిపీ. సో లేట్ చేయకుండా ఈ గోంగూర చికెన్ ఎలా చేయాలో చూసేద్దామండి. ఇప్పుడు మనం గోంగూరని ఫ్రై చేసుకుందామండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో గరిటంత ఆయిల్ వేసుకొని మొత్తం గోంగూరని వేసి బాగా ఫ్రై చేయాలండి. నేను ముక్కాలు కేజీకి ఒక కట్టలో 3/4% అంటే 3/4 అంతా గోంగూరను తీసుకొని బాగా ఫ్రై చేశాను. చూడండి, కొద్దిగా కూడా ఆకు కనిపించకుండా అదంతలకు బాగా మెల్ట్ అయిపోతుందండి. అంతలా ఫ్రై చేసేసుకోవాలి మనం. మొత్తం పేస్ట్ లాగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఫైనల్గా పప్పు కట్టితో రుద్దేసుకుంటే మనకు గోంగూర అనేది బాగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం పేస్ట్ లాగా రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇలా పప్పు కట్టితో రుబ్బేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పాత్ర పెట్టుకొని మనం గరిటంత ఆయిల్ వేసుకొని లవంగాలు, యాలక్కి, చెక్క, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. చూడండి, ఆనియన్స్ కూడా మొత్తం వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం జింజర్ గార్లిక్ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోల్ని 3 టమాటో తీసుకున్నానండి. ఇవన్నీ వేసి బాగా అన్ని చిన్న చిన్న కట్ చేసుకుంటేనే మనకు త్వరగా స్మాష్ అయిపోతాయి. టమాటో కానీ ఆనియన్ కానీ బాగా ఫ్రై అవుతాయండి. సో మగ్గడానికి ఒక 10 మినిట్స్ అలా పెట్టి టమాటో మొత్తం మగ్గిపోయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు టమాటో మొత్తం స్మాష్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చికెన్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 to 15 minutes మనం చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చికెన్ ఎంత బాగా ఫ్రై చేస్తే మనకి చికెన్ త్వరగా ఉడికిపోతుంది గోంగూరతో పాటు. కాబట్టి ముందుగానే మనం చికెన్ని ఒక 15 మినిట్స్ అలా బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో చూడండి, చికెన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాతనే మనం యాడ్ చేసుకున్నట్టయితే రెండు బాగా కలిసి మనకు మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో చూడండి, ఇలా మొత్తం గోంగూర పేస్ట్ని వేసి బాగా కలిపేసుకొని ఇది బాగా ఒక 10 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ బాగా ఇలా ఉడకనివ్వాలండి. ఇది చాలా సింపుల్ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. సో ఇది మనకు అడుగు అంటిపోకుండా మాటికి మీరు కలుపుతూ ఉండాలి. తర్వాత నేను కొద్దిగా ఫ్లేవర్ కోసం కరివేపాకు పైన వేసానండి. సో ఇలా gongura chicken మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత మనం ఇందులోకి తగినంత కారం, అలాగే తగినంత ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. కారం మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కరెక్ట్గా వేస్తేనే మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇది మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇది ఇలా ఒక 10 మినిట్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. ఆల్మోస్ట్ ఇప్పుడు చికెన్ ఒక 70 to 80% ఉడికిపోయి ఉంటుందండి. మనం ఇప్పుడు వాటర్లో ఉడికిస్తే 100% బాగా ఉడికిపోతుంది. ఏ కర్రీకైనా మనకి చికెన్ అనేది ఏ రకంగా మీరు చేసినా చికెన్ బాగా ఉడికితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. సో పర్ఫెక్ట్గా చికెన్ ఉడికించుకోవాలి మీరు ఎప్పుడైనా. సో ఇలా మొత్తం బాగా ఉడికిపోతుందండి. 10 మినిట్స్ అయితే నేను పెట్టాను. తర్వాత వాటర్ వేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత gongura chicken అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని దించేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన gongura chicken అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది బిర్యానీ కాంబినేషన్కైనా రైస్కైనా దేనికైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఆంధ్ర వాళ్ళకైతే ఈ gongura chicken, గోంగూర మటన్ అనేది చాలా స్పెషల్ రెసిపీ అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ ప్రాసెస్లో మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.